Welcome to A one T V Telugu news. జల సంరక్షణలో ఆదర్శంగా నిలిచిన Nirmal జిల్లాకు ప్రతిష్టాత్మక JalSanchayJanBhagidari విభాగంలో జాతీయ అవార్డు లభించింది. దేశ స్థాయిలో ప్రదర్శించిన అత్యుత్తమ పనితీరును గుర్తిస్తూ కేంద్ర జలశక్తి శాఖ ఈ అవార్డును ప్రకటించింది. ఢిల్లీలో జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ అధికారి విజయలక్ష్మి కలిసి ఈ అవార్డును అందుకున్నారు. అవార్డులతో జిల్లాకు చేరుకున్న కలెక్టర్కు కలెక్టరేట్ సిబ్బంది, అధికారులు ఘనస్వాగతం పలికారు. పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ జిల్లాకు JalSanchayJanBhagidari అవార్డు దక్కడం జిల్లా వాసులందరికీ గర్వకారణం. అధికారుల సమిష్టి కృషి, ప్రజల విలువైన భాగస్వామ్యం వల్లే ఈ ఘన విజయం సాధ్యమైందని పేర్కొన్నారు. జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ అధికారి విజయలక్ష్మి మాట్లాడుతూ జిల్లాలో విస్తృత స్థాయిలో వర్షపు నీటి సంరక్షణకు ప్రాధాన్యత ఇచ్చామన్నారు. అరవై వేలకు పైగా RainwaterHarvesting నిర్మాణాలు ఏర్పాటు చేయడంతో భూగర్భ జలాలు గణనీయంగా పెరిగాయి. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్, ఆర్టీఓ రత్న కళ్యాణి, కలెక్టర్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
జల్ సంచయ్ జల్ భాగీదారి విభాగాల్లో కేంద్ర స్థాయిలో Nirmal జిల్లాకు అవార్డు రావడం జరిగింది. రీసెంట్లీ పద్దెనిమిది తారీఖు నాడు మరి ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమంలో Nirmal జిల్లాకు చెందిన జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ఆ అవార్డు అందుకున్నారు. అవార్డు ఎలా సాధ్యమైంది, ఎలా వచ్చింది, దాని వెనుక ఉన్నటువంటి కృషి ఏంటో మనం జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకుందాం. మేడం, మనకు అవార్డు ఎలా వచ్చింది, దానికి సంబంధించినటువంటి మన కృషి ఏంటి, దాని గురించి చెప్పండి.
సో జల సంచయ్ జన భాగీదారి ఒక కొత్త అవార్డు కేటగిరీ మన జలశక్తి విభాగం మినిస్ట్రీ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా ముఖ్యమైన ఏమంటే water conservation and community participation. అంటే జల ఎంత ఇంపార్టెంట్ ఉన్నాయి, వాటర్ ఎంత ఇంపార్టెంట్ ఉన్నాయి మన అందరికీ తెలుసు. కానీ మన ఎంతో కొంత వాటర్ కంటిన్యూస్గా వేస్ట్ చేస్తున్నాను. అగ్రికల్చర్ ఫీల్డ్స్లో కావచ్చు, లేకపోతే మీ రెయిన్ వాటర్లో కావచ్చు, వాటర్కి కన్జర్వేషన్ చాలా తక్కువ ఉంది. కమ్యూనిటీ మీద అవగాహన కూడా చాలా తక్కువ ఉంది. దీని మూలంగా ఏమవుతుంది అంటే మన వాటర్ టేబుల్ కంటిన్యూస్గా తగ్గిపోతుంది. ఇంతకుముందు ఉన్న bore ten feet twenty feet ఉన్న ఇప్పుడు ఫిఫ్టీ ఫీట్ హండ్రెడ్ ఫీట్ కూడా ఉంటుంది. సో అన్ని డిస్ట్రిక్ట్స్లో ఇది WaterConservation మీద ఒక ప్రాపర్గా అవగాహన ఏర్పాటు చేయాలి. ప్లస్ WaterConservation structures ఏర్పాటు చేయాలి, RainwaterHarvesting structures ఏర్పాటు చేయాలి. దీంతో పాటు వాటర్ లాస్ కాకుండా చూడాలి. దీనికోసం మన జలశక్తి మినిస్ట్రీ ద్వారా ఇది జల సంచయ్ జన్ భాగీదారి అవార్డు స్టార్ట్ చేయడం జరిగింది. టార్గెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం thirty five lakhs plus అసెట్స్ క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో మన జిల్లా Nirmal జిల్లాలో మాట్లా గురించి మాట్లాడితే more than one lakh structures మన జిల్లాలో మనం ఏర్పాటు చేశాము with community participation, E G S worker and MNREGA guidelines.
ఇప్పుడు ఇంకా ఇంకా మనకు అభివృద్ధి చెందాలంటే, ఇంకా Nirmal జిల్లాలో అభివృద్ధి చెందాలంటే అధికారులకు ఇంకేం సూచనలు చేస్తారు?
Nirmal జిల్లాలో ఇంకా అభివృద్ధి చెందాలి అంటే అందరూ అధికారులు ఇంకా కృషి చేయాలి. ప్లస్ సిటిజన్స్ తోటి కూడా మనకి చాలా చాలా సపోర్ట్ అవసరం ఉంది. ప్రభుత్వం ఎన్నో కార్యక్రమం చేస్తుంది, కానీ కమ్యూనిటీ నుంచి ఆ కార్యక్రమం ఓనప్ చేయాలి. మన తరఫు నుంచి ప్రత్యేక గ్రామ పంచాయత్లో, గ్రామ సభలో, మున్సిపాలిటీస్లో అవగాహన కార్యక్రమం కొనసాగిస్తున్నాము. మన అందరూ అధికారులు కూడా ఎప్పుడైనా ఫీల్డ్లో ఉంటా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు. పబ్లిక్ నుంచి కూడా మనకి ఇంకా ఆల్రెడీ నాకు Nirmal జిల్లా నుంచి పబ్లిక్ తోటి చాలా సపోర్ట్ ఉన్నాయి, వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారు. ఇంకా మనకి సపోర్ట్ ఉంటే ఇంకా బెటర్ మన చేయగలుగుతాం.
ఎందుకంటే మేడం, మనకు పెంబి మండలంలో మీరు ఒక గ్రామాన్ని తీసుకుంటే దానికే మనకు అవార్డు వచ్చింది కదా. ఇంకా జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే మనకు ఇంకా వాటర్ సోర్సెస్ లేవో అక్కడ ఏమైనా డెవలప్మెంట్ కోసం మనం ఇప్పుడు ఏమైనా అధికారులకు చెప్తున్నామా?
మన జిల్లాలో మన జిల్లాలో మాట్లాడితే కొన్ని మండలాలు వాటర్ స్ట్రెస్డ్ మండల్ అనమాట. వాటర్ స్ట్రెస్డ్ అంటే అక్కడ ఉన్న వాటర్ టేబుల్ నార్మల్ కంటే తక్కువ ఉంది. అలాంటి మండల్లో మన WaterConservation యాక్టివిటీ ఎక్కువ ఏర్పాటు చేయాలి. మన వాటర్ షెడ్ స్ట్రక్చర్స్ పెట్టాలి, మన WaterHarvesting structures పెట్టాలి. ఒకరోజు టేబుల్ పెరుగుతుంది అట్లాగే ఎవరు అనరు. వాటర్ టేబుల్ పెరగడానికి టైం పడుతుంది, కానీ మన వాటర్ కన్జర్వ్ చేస్తేనే అవుతుంది. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మన WaterHarvesting structures పెడుతున్నాము, ప్రతి గవర్నమెంట్ ఆఫీసెస్లో మన WaterHarvesting structures పెడుతున్నాము. అదే విధంగా పబ్లిక్తో ప్రజాతో కోరేది ఏం ఏమున్నాయి అంటే మీరు కూడా మీ ఇంటిలో చిన్నగా WaterConservation structures పెట్టండి, మంచిగా ఒక చిన్నగా బ్యాక్ యార్డ్ నర్సరీ పెట్టండి. దీంతో ఏమవుతుంది అంటే మీకు కూడా యూస్ పడుతుంది. దీంతో పాటు మన WaterConservation యాక్టివిటీస్ కూడా ఇంకా బెటర్ బెటర్ పెరుగుతుంది.
Okay madam, thank you. ఎక్కడైతే వాటర్ సోర్సెస్ లేవో అక్కడ కూడా ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్తున్నారు. Nirmal నుంచి Rajendra, A one T V. Okay, Jal Sanchay Jan Bhagidari విభాగాల్లో జాతీయ స్థాయిలో Nirmal జిల్లాకు అవార్డు వచ్చింది. రీసెంట్లీ మొన్న పద్దెనిమిదవ తారీఖు నాడు ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు మన జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారి అయినటువంటి విజయలక్ష్మి గారు కూడా వారితో ఉన్నారు. మరి అవార్డుకు సంబంధించినటువంటి వివరాలు ఎలా వచ్చింది, ఏ సబ్జెక్ట్లో అవార్డు ఇచ్చారో మనం అడిగి తెలుసుకుందాం. మేడం, కంగ్రాచులేషన్స్. మొదటిగా మీకు ఆ జిల్లా జాతీయ స్థాయిలో వచ్చినటువంటి అవార్డు ఏ విభాగంలో అవార్డు మనకి ఇచ్చారు?
Thank you. ముఖ్యంగా అందరికీ నమస్కారం. ఏంటంటే మాకు జేఎస్జేబి కింద అవార్డు రావడం జరిగింది. ఇదేంటంటే జిల్లా వ్యాప్తంగా భూగర్భ జలాల పెంపుకు కృషి చేసినందుకు గాను మాకు ఈ అవార్డు రావడం జరిగింది. దీనిలో భాగంగా దాదాపు అరవై వేల పైచిలుకు ఈ RainwaterHarvesting అయితేనేమి, సోక్ పిట్స్ అయితేనేమి, అలాగే పామ్ ఫండ్స్ అయితేనేమి రకరకాల వర్కులు చేయించడం జరిగింది ఎన్ఆర్ఈజీఎస్లో. ఆ వర్కుల్ని గ్రౌండ్ లెవెల్లో పని చేయించడంతో పాటు వాటిని ఒక డేటాబేస్లో పొందుపరిచినందుకు గాను మాకు ఈ అవార్డు రావడం జరిగింది. ముఖ్యంగా దీనిలో ఏంటంటే గత సంవత్సరం కూడా మేము ఒకేసారి RainwaterHarvesting structures నిర్మించినందుకు గాను వరల్డ్ రికార్డ్స్ ఆఫ్ ఇండియాకి కూడా అలాగే లిమ్కా బుక్ కూడా మేము ఎక్కడం జరిగింది. దానిలోని ఏంటంటే ఒకటే రోజు ఒకే రోజు అంటే మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్కి కంప్లీట్ చేసాం. ఆ తర్వాతనే ఇప్పుడు అన్ని జిల్లాలు ఇప్పుడు roof top harvesting structures start చేసి మేము గత సంవత్సరమే మేము చేసాము. అలాగే ఈ సంవత్సరం అంటే మే థర్టీ ఫస్ట్ వరకు అరవై వేల పైచిలకు మేము ఈ స్ట్రక్చర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఏంటంటే మా ఫీల్డ్ స్టాఫ్ చాలా అంటే చాలా కష్టపడ్డారు. కింది స్థాయి ఫీల్డ్ అసిస్టెంట్లు మొదలుకొని టీఏలు, సిఓలు, అలాగే ఏపీఓలు, ఈసీలు, పైన డిఆర్డిఏ స్టాఫ్, వీటన్ని వీటందరి కృషి ఒక ఎత్తైతే మా ఏసీఎల్బి గారు అలాగే మా కలెక్టర్ గారి సపోర్ట్ అనేది ఈ అవార్డుకి రావడానికి చాలా చాలా హెల్ప్ అయింది. సో వారందరికీ కూడా మా ఎంటైర్ డిఆర్డిఏ డిపార్ట్మెంట్ తరఫున చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Okay, thank you madam.